హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. అచలకీల సెకండ్ సీజన్ నందిని 33వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. అక్కడ టేబుల్పై ఆయింట్మెంట్ కనిపించింది. విరక్తిగా ఒక నవ్వు నవ్వుకొని డోర్ మూసి అద్దం ముందు కూర్చుని గాయాలు ఒక్కొక్కటిపై ఆ మందు పూస్తూ ఉంది నందిని. వెనక్కి తిరిగి వచ్చిన అభినందన్ డోర్ కొట్టడంతో డోర్ తీసి మళ్ళీ వెళ్ళి కూర్చుని తన పని చేసుకుంటూ ఉంది. అది చూసిన అభినందన్, గుడ్, గాయాలు అన్నీ త్వరగా తగ్గించుకో, అయినా బయటికి కనిపించేవి ఏమీ లేవు, ఇంత నిదానంగా ఉన్నావే, త్వరగా రూమ్ నీట్ చేయి, నేను బయటికి వెళ్తున్నాను. బయటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ నీకు తినడానికి ఏమీ ఉండకపోవచ్చు, అందుకే టిఫిన్ తీసుకొచ్చి పెడతా, బెట్టు చేయకుండా తిని నోరు మూసుకుని కుక్కిన పేనులా పడి ఉండు అంటూ వెళ్ళి తల్లి చేసిన టిఫిన్ని తిని నందిని కోసం ఒక ప్లేట్లో తీసుకుని వచ్చాడు అభినందన్. అది అక్కడ పెట్టి వాటర్ బాటిల్ పెట్టి, నేను గంటలో తిరిగి వస్తాను, రూమ్ మళ్ళీ ఇలా ఉండొద్దు అంటూ వెళ్ళిపోయాడు. ఆ ప్లేట్ వైపు చూసి తినాలి అనిపించలేదు ముందు నందినికి. కానీ తనకు తానే చెప్పుకుంటూ, తినకపోతే ఎలా, ఇది నీ చివరి రోజు అయితే కాదు, ఈ రోజు అతనిది కావచ్చు, కానీ నీకంటూ ఒక రోజు వస్తుంది. ఆ రోజు అతనికి తగిన బుద్ధి వచ్చేటట్లుగా చేయాలంటే నువ్వు ఈరోజు సరిగా తిని ఉండాలి అనుకుని ప్లేట్ తీసుకుని టిఫిన్ తినేసి రూమ్ మొత్తం నీట్గా సర్ది పెట్టేసింది. సర్టిఫికెట్లు ఎక్కడ దాచి ఉంటాడు, ఈ రూమ్లోనే ఎక్కడో ఒక దగ్గర పెట్టి ఉంటాడు అనుకుని చుట్టూ చూసింది. ఎక్కడా ఏమీ కనిపించలేదు. ముందుగా నా సర్టిఫికెట్లు ఎక్కడ ఉన్నాయో త్వరగా వెతకాలి అని అనుకున్న నందిని అలా చుట్టూ చూస్తున్న సమయంలో అభినందన్ తిరిగి వచ్చాడు. ఖాళీగా ఉన్న పళ్ళెం వైపు చూస్తూ, తినేసావన్నమాట, ఈ 2 రోజులు ఇంతే, నీకోసం నేను భోజనం గదిలోకి తీసుకువస్తాను అని అన్నాడు బెడ్పై కూర్చుని. చాలా అలసటగా ఉంది నందినికి. కాసేపు పడుకోవాలి అనిపించినా బెడ్పై అతను ఉండడంతో స్టడీస్ టేబుల్ దగ్గర ఉన్న చైర్లో కూర్చుంది. పడుకోవచ్చు, నేనేమీ నిన్ను తినను అని అన్నాడు అభినందన్. అదేమీ పట్టించుకోకుండా తన బుక్స్ తీసి ముందు పెట్టుకుంది. నవ్వేశాడు అభినందన్. చదువుతున్నావా ఎగ్జామ్కి? అసలు ఆ ఎగ్జామ్కి నేను అప్లై చేస్తే కదా అన్నాడు అభినందన్. అర్థం కానట్లు చూసింది నందిని. ఆ రోజు అంతా అప్లై చేసినట్టుగా చేసి నీ ముందు నటించాను, నువ్వేమో అప్లై చేశాను అనుకున్నావు, కానీ చివర్లో క్యాన్సిల్ చేసేశాను. నువ్వు ఇక కష్టపడి చదవాల్సిన పని లేదు అన్నాడు అభినందన్. అయినా నందిని అది పట్టించుకోకుండా మళ్ళీ పుస్తకం తెరిచి చదువుతూ ఉంది. నీ కర్మ అనుకుంటూ పడుకున్నాడు అభినందన్.
సాయంత్రం స్కూల్ నుండి ఇంటికి వచ్చిన నందగోపాల్ ఇంటి తాళం బయట నుండి తీస్తూ గ్లాస్ కింద పడిన చప్పుడు అవడంతో త్వర త్వరగా లోపలికి నడిచాడు. నీళ్ల గ్లాసు అందుకోలేక కింద పడిపోయిన నరసింహాన్ని దగ్గరికి వెళ్ళి పైకి లేపి మంచంపై పడుకోబెట్టాడు. 2 ఏళ్ల క్రితం పక్షవాతం వచ్చింది నరసింహానికి. ఆ రోజును గుర్తు చేసుకున్నాడు నందగోపాల్. చిన్నప్పటి నుండి నందిని అంటే చాలా ఇష్టం ఉండేది నందగోపాల్కి. ఆ ఇష్టం ఇప్పుడు ఎప్పుడు ప్రేమగా మారిపోయిందో కూడా తెలియదు. కానీ ఆ విషయాన్ని నందినికి చెప్పాలంటే చాలా భయం. దుడుకుగా ఉండే నందిని ఎక్కడ తను చెప్పే విషయాన్ని అపార్థం చేసుకుని ఉన్న స్నేహాన్ని కూడా వదిలేస్తుందో అని భయంతో ఏ రోజు నందిని ముందు బయటపడలేదు నందగోపాల్. మౌనంగా మనసులో ఆరాధిస్తూ వచ్చాడు. పట్టు పరికిణిలోని నందిని రూపాన్ని మనసులో ముద్రించుకున్నాడు. ఇంటర్ వరకు కలిసే చదువుకున్న నందిని తర్వాత డిగ్రీలో జాయిన్ అయ్యాక వేరు వేరు అయ్యారు. కానీ ఫోన్లో ఎప్పుడు మాట్లాడుతూనే ఉండేవాడు నందినితో. నందిని ఎప్పుడు ఊరు వెళ్తున్నా అని చెప్పినా కూడా వెనకే తను కూడా వెళ్ళేవాడు. వచ్చింది నందిని కోసమే అయినా ఏదో కారణం చెప్పేవాడు. అంతకు ముందు రోజు తన పక్కనే ఉండే నందిని నెలకు ఒక మారు కనపడుతుంటే ప్రాణం విలవిలలాడిపోయేది. మళ్ళీ నందినిని కలిసే రోజు కోసం ఎంతగానో ఎదురు చూసేవాడు ఎప్పుడూ కూడా. ఆ రోజు కూడా అలాగే నందిని ఊరికి వెళ్తున్నా అని చెప్పడంతో నందిని కోసమే, తనని చూడడం కోసమే బయలుదేరి వచ్చాడు. కానీ తన తండ్రిని సున్నం బొట్లతో గాడిదపై ఊరేగిస్తూ ఉంటే చూసి భరించలేకపోయాడు. దానికి కారణం నందిని తల్లి అమల అని తెలుస్తున్నా ఆవిడపై కోపంగా ఉన్నా కూడా ఆ రోజు చీదరింపుగా చూసిన నందిని చూపులను భరించలేకపోయాడు నందగోపాల్. తన తండ్రి మంచివాడు కాదు తెలుసు తనకు. తన తల్లిని కూడా ఎన్నోసార్లు బాధపెట్టాడు. ఏదైనా చేయకూడని పని చేసినప్పుడు పోలీసులకు అప్పగించాల్సింది పోయి అనాగరికంగా ఊరందరి ముందు అలా అవమానించడం, ఊరి నుంచి వెలివేయించడం తట్టుకోలేకపోయాడు. కన్న తండ్రి కాబట్టి అతనికి చేయూతని అందించాల్సిన బాధ్యత తనపై ఉంది. ఆ రోజు అలాగే తన తండ్రి కోసం వెళితే ఏ తప్పు చేయని తనని ఆ ఊరి వాళ్ళు చూసిన చూపులు ఎప్పటికీ మర్చిపోయలేకపోయాడు.
అందరి సంగతి పక్కన పెడితే ముఖ్యంగా నందిని ఎంతగా ప్రేమించాడు తనని, తనే ప్రాణం అనుకున్నాడు. అలాంటిది తన తప్పు ఏమీ లేకపోయినా అసహ్యమైన చూపుని భరించలేకపోయాడు నందగోపాల్. ఆ రోజు నిర్ణయించుకున్నాడు, ఇంకెప్పుడు నందిని కళ్ళల్లో పడొద్దు అని. తెలియని కోపంతో తండ్రిని తీసుకుని ఆ ఊరు వదిలి తను చదువుకుంటున్న దగ్గరే ఒక 2 గదులు కిరాయికి తీసుకున్నాడు. అప్పుడే నరసింహానికి కూడా పక్షవాతం వచ్చి కాలు చెయ్యి పడిపోయాయి. తల్లి తోడు లేదు. ఊరు నుంచి వెలివేయడంతో బంధువులు ఎవరూ సహకరించలేదు. ఏదో పాపాత్మలను చూసినట్టుగా చూశారు. 20 ఏళ్ళు కూడా నిండని నందగోపాల్ నరకాన్ని చూశాడు. ఇంట్లో ఉన్న తల్లి నగలను అమ్మేసి తండ్రికి వైద్యం చేయించాడు. నెల రోజుల పాటు కాలేజీకి వెళ్లకుండా తండ్రికి సేవలు చేస్తూ ఉండిపోయాడు. తమ పొలానికి వచ్చే కౌలు డబ్బులు నెల నెల సర్పంచిని తండ్రి ఖాతాలో వేస్తుండేవాడు. ఆ డబ్బులతో ఇంటిని నడుపుకుంటూ తండ్రిని చూసుకుంటూ కాలేజీకి వెళ్ళి వచ్చేవాడు నందగోపాల్. డిగ్రీ పూర్తయిపోయింది. బ్యాంకు ఉద్యోగం కోసం అప్లై చేసి రాశాడు. 6 నెలలు గడిచిపోయింది. అది వస్తుంది అన్న నమ్మకం తనది. పూట గడవడం కోసం చిన్న స్కూల్లో ఉద్యోగం చేస్తూ తండ్రిని చూసుకుంటూ ఉన్నాడు నందగోపాల్. ఉదయం వంట చేసి తండ్రికి తినిపించి అతన్ని మంచంపై పడుకోబెట్టి పక్కనే మంచినీళ్ళు పెట్టి వెళ్ళి మధ్యాహ్నం వచ్చి తండ్రికి అన్నం పెట్టి తను కూడా తిని తిరిగి వెళ్ళేవాడు ప్రతిరోజు. అలా తిరిగి సాయంత్రం ఇంటికి వచ్చిన నందగోపాల్కి గ్లాస్ కింద పడిన శబ్దం రావడంతో పరుగున తండ్రి దగ్గరికి వెళ్ళాడు. చేసిన పాపాలకి మరో జన్మలో శిక్ష ఉంటుంది అనగా విన్నాడు. కానీ ఆ జన్మలో చేసిన పాపాలకి అదే జన్మలో శిక్ష అనుభవించే తన తండ్రిని కల్లారా చూస్తున్నాడు నందగోపాల్. మరొక భాగాన్ని కూడా ఇక్కడే కలుపుతున్నాను, గమనించగలరు. 34వ భాగంలోకి వెళ్దాము. కొడుకుకు భారమై కొడుకుని బాధ పెడుతున్నందుకు పశ్చాత్తాపంతో కుమిలిపోయేవాడు నరసింహం. ఎప్పుడెప్పుడు చావు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉన్నాడు. కొడుకు అంతలా కష్టపడడం చూడలేక పొలం అమ్ముకుంటే బాగుండు అని అనిపించినా ఆ విషయం కూడా కొడుకుకి చెప్పలేకపోయేవాడు నందగోపాల్. ఎప్పుడు దగ్గరికి వచ్చినా పా పా అని ఏదో చెప్పాలని ప్రయత్నించేవాడు. అతని ఉద్దేశం పొలం అమ్మి సంతోషంగా ఉండమని. కానీ అదేమీ అర్థం కాలేదు నందగోపాల్కి. తనకి జాబ్ వస్తే తన కష్టాలన్నీ తీరిపోతాయని ఎదురు చూస్తూ ఉన్నాడు. రాత్రి నుంచి చాలా దిగులుగా ఉంది నందగోపాల్కి.
కారణం రాత్రి తనకు నిద్రలో వచ్చిన కల. దూరంగా ఉన్నా కూడా ప్రతిక్షణం తన కళ్ళ ముందు ఉండే నందిని మొదటిసారిగా కళ్ళు మూసుకుని నిద్రపోయాక కనురెప్పల చాటున కనిపించింది. ఎంతో హుందాగా గర్వంగా కనిపించే నందిని కళ్ళు మొదటిసారిగా దీనంగా కనిపించాయి. ఆ కళ్ళల్లో ఎన్నో ప్రశ్నలు, నన్ను ఎందుకు వదిలి వెళ్ళిపోయావు అని అడుగుతున్నట్లుగా అనిపించింది. ఉలికిపడి నిద్రలేచి కూర్చున్నాడు. అప్పటి నుండి నందిని కోసం చాలా దిగులుగా ఉంది. ఏనాడు కలలో కనిపించని నందిని ఈరోజు కనిపించిందంటే దానికి కారణం ఏమిటో అర్థం కాలేదు నందగోపాల్కి. నందినికి ఏమైనా అయిందా? అందుకే నాకు కలలో ఇలా కనిపించిందా అని దిగులుగా ఆలోచిస్తూనే ఉన్నాడు రాత్రి నుంచి. ఒక్కచోట కాలు నిలవడం లేదు. ఏ పనిపై మనసు నిమగ్నం చేయలేకపోతున్నాడు. నందిని క్షేమంగా ఉంది అని తన గురించి సమాచారం తెలిస్తే కానీ తన మనసు కుదుట పడేలాగా లేదు. ఎలాగైనా నందిని గురించి తెలుసుకోవాలి అని అనుకున్నాడు. కొంతకాలం క్రితం సర్పంచి ఫోన్ చేసిన విషయం గుర్తుకు వచ్చింది. మీ నాన్న ఉండగానే పొలం నీ పేరు మీద చేపించుకుంటే నీకు సులువుగా ఉంటుంది. ఎప్పటికైనా ఆ పొలం నీకే కదా దక్కాల్సింది, అదేదో ఇప్పుడే చేపించుకో అని అన్నాడు ఆ రోజు సర్పంచ్. కానీ అది ఎందుకో నచ్చలేదు నందగోపాల్కి. అలా ఆ పొలం విషయం తలుచుకోగానే తండ్రి ఎప్పుడు పాప అనే విషయం గుర్తుకు వచ్చింది. ఒకవేళ తండ్రి ఆ పొలం గురించి మాట్లాడుతున్నామో అనిపించి తండ్రి దగ్గరికి వెళ్ళి, నువ్వు ఎప్పుడూ ఏదో చెప్పాలి అని ప్రయత్నిస్తున్నావు కదా నాన్న, అది మనం పొలం గురించా అని అడిగాడు. అవును అన్నట్లుగా తల ఊపాడు నరసింహం. ఆ పొలం నా పేరు మీద చేపించుకోవాలి అన్నది నీ కోరికనా అని అడిగాడు మళ్ళీ నందగోపాల్. అమ్ముకొని తన కొడుకు కష్టాలు తీర్చుకోవాలి అనేది నరసింహం కోరిక అయినా ఆ మాట చెప్పలేడు కనుక కొడుకు పేరు మీద ఉంటే కష్టం వచ్చినప్పుడు తనే అమ్ముకుంటాడు అనే ఉద్దేశంతో అవును అన్నట్లుగా మళ్ళీ తల ఊపాడు నరసింహం. ఆలోచనలో పడ్డాడు నందగోపాల్. సర్పంచ్ అదే విషయం చెప్పాడు. తండ్రి కూడా అదే కోరుకుంటున్నాడు. ఈ పని మీద ఊరికి వెళ్తే నందిని గురించి ఏమైనా తెలిసే అవకాశం ఉంటుంది, నా మనసు కూడా కుదుట పడుతుంది అని అనుకున్నాడు. సరే నాన్న, రేపు వెళ్ళి ఆ పని చూస్తాను అని అన్నాడు నందగోపాల్. ప్రశాంతంగా కళ్ళు ఆర్పాడు నరసింహం.
మరుసటి రోజు తండ్రికి కావలసినవి అన్నీ సమకూర్చి స్కూల్కి సెలవు పెట్టి తన ఊరికి బయలుదేరాడు నందగోపాల్. బస్సులో వెళుతూ ఉంటే పాత జ్ఞాపకాలు అన్నీ కళ్ళ ముందు కదలాడాయి. నందిని తను ఇద్దరూ కలిసి సైకిల్పై పక్క ఊరికి చదువు కోసం వెళ్ళే రోజుల్లో క్షణం కూడా వదలకుండా కబుర్లు చెప్పుకుంటూ వెళ్ళేవాళ్ళు. అరగంట వెళ్ళినా కూడా 6 సెకండ్లలాగా అనిపించేది నందగోపాల్కి. ఆ దారిలో వెళుతూ ఉంటే ఒక దగ్గర చీమ చింత బుగ్గల చెట్టు కనిపించింది. అవి అంటే నందినికి చాలా ఇష్టం. రోజూ వస్తూ పోతూ ఆ చెట్టు దగ్గర ఆగేవాళ్ళు. ఇద్దరూ కలిసి రాయితో కొన్ని కొట్టుకుని సైకిల్ దిగి తింటూ నడుస్తూ వెళ్ళేవాళ్ళు. నీకు ఎందుకు నందిని, నేను కొట్టిస్తాగా అంటే, ఏ నువ్వు కొడుతుంటే నేను ఖాళీగా చేతకాని దానిలాగా చూస్తూ కూర్చోవాలా, నీలా నాకు వచ్చు అంటూ ప్రతి దానిలో పోటీ పడేది నందిని నందగోపాల్తో. ఇద్దరూ కలిసి సైకిల్పై వెళ్తున్నప్పుడు నువ్వా నేనా ముందు అన్నట్లుగా వెళుతూ ఉండేవారు. ఎప్పుడూ తనే గెలిచేది. ఆడపిల్లనని తక్కువగా అంచనా వేస్తున్నావా, నీకంటే నేను ఎందులో తక్కువ కాదు గుర్తుపెట్టుకో అని మాటి మాటికి గుర్తు చేసేది. డిగ్రీలో చేరిన తర్వాత కూడా నీకు ఏదైనా ఇబ్బందిగా ఉంటే, ఎవరైనా నిన్ను ఏడిపిస్తే నాకు చెప్పు అని చెప్పిన నందగోపాల్తో, అవసరం లేదులే, నీకే ఏదైనా ఇబ్బందిగా ఉంటే నాకు చెప్పు, నేను వస్తాను కాలేజీకి, నా గురించి తెలిసి కూడా ఎలా మాట్లాడుతున్నావు అంటూ తిట్టేది నందిని నందగోపాల్ని.
నందగోపాల్, నందగోపాల్ కాదు.
తను మనసారా ప్రేమించిన నందిని ఎంత ధైర్యవంతురాలు. అసలు ఆడపిల్లల్లో అలాంటి వాళ్ళని చూసిందే లేదు. తన స్నేహాన్ని తనని ఎప్పటికీ వదులుకోకుండా ఉండాలంటే తన ప్రేమను నందినికి చెప్పి ఎప్పటికైనా పెళ్లి చేసుకోవాలి అని అనుకునేవాడు. కానీ అనుకోని సంఘటన వారిద్దరినీ దూరం చేసింది. అవన్నీ తలుచుకుంటూ ఊరు రావడంతో దిగాడు బస్సుని. ఊరు చివరన ఉన్న చింత చెట్టుకి ఉన్న ఉయ్యాల నందినిని తనని అక్కడ సజీవంగా తన కళ్ళకు చూపిస్తూ ఉంది. నందినికి సైకిల్ నేర్పించిన ఆ రోడ్డు, ఒక్కడివే వచ్చావే, నీ స్నేహం ఎక్కడా అని వెక్కిరిస్తున్నట్లుగా అనిపించింది. నందిని కలిస్తే బాగుండు, మళ్ళీ తనతో మాట్లాడే అవకాశం దొరికితే బాగుండు, ఈసారి నా మనసులోని ప్రేమను ఎలాగైనా చెప్పేస్తాను అని అనుకుని మళ్ళీ తన పిచ్చి ఆలోచనలకి నవ్వుకున్నాడు నందగోపాల్. తన తండ్రికి ఆమె తల్లికి అంతగా విభేదాలు తలెత్తినప్పుడు తామిద్దరం కలిసే ఆస్కారం ఎక్కడ ఉంది, తనది పిచ్చి ఆలోచన కాకపోతే అని అనుకుని ముందుకు నడిచాడు.
నేరుగా వెళ్ళి సర్పంచ్ని కలిశాడు. ఆ ఊర్లో పొలాలు అమ్మాలి అన్నా, ఒకరి పేరు మీద నుంచి ఇంకొకరి పేరు మీద రిజిస్ట్రేషన్లు జరగాలన్నా ఆ ఊరి సర్పంచ్ ద్వారానే జరుగుతాయి. కావలసిన అన్ని కాగితాలు ఆయనకి ఇస్తే ఆయన రిజిస్ట్రేషన్కి ఏర్పాటు చేసి ఆ రోజు పిలిపిస్తాడు. ఎలాంటి పొరపాట్లు జరగకుండా, తల్లిదండ్రులకి పిల్లలకి మధ్య గొడవలు జరగకుండా, అన్నదమ్ముల మధ్య గొడవలు జరగకుండా ఆ ఊర్లో కట్టుబాట్లు పెట్టుకున్నారు. అలా నందిని గురించి తెలుసుకోవచ్చు అని ఆశతో ఆ ఊరికి అయితే వచ్చాడు. కానీ నందిని గురించి ఎవరిని అడగాలో ఏమీ అర్థం కాలేదు. సర్పంచ్ దగ్గర పని అయ్యాక వెనక్కి తిరిగి బయలుదేరాడు. ఒక్కసారి అమల ఇంటి ముందు నుండి వెళ్తే నందిని ఏమైనా కనిపిస్తుందేమో అని అనిపించింది. కానీ ఎవరైనా చూసి గుర్తుపడితే వచ్చిన పని సర్పంచ్ని కలవడానికి అయితే ఇక్కడ ఏం పని అని ఎవరైనా అడిగితే మళ్ళీ లేనిపోనివి నందిని మీద ఎవరైనా పుట్టిస్తే, లేదంటే నందిని తల్లి తనను చూస్తే ఎటుపోయి ఎటు వస్తుందో తెలియదు. ఎవరైనా నందినికి తనకు తెలిసిన వాళ్ళు కనిపిస్తే బాగుండు అని అనుకుని చిన్నగా అడుగులో అడుగు వేస్తున్నాడు నందగోపాల్. త్వర త్వరగా పని ముగించుకుని ఇంటికి వెళ్ళాలని రాలేదు తను. కేవలం నందిని గురించి ఏమైనా సమాచారం తెలుస్తుంది అనే ఆశతో మాత్రమే ఏదో ఒక కారణాన్ని కల్పించుకుని వచ్చాడు. కానీ ఆ ఆశ ఫలించేలాగా లేదు. కొనసాగుతుంది. నందిని గురించి నందగోపాల్కి తెలిసిపోతుందా? తెలిస్తే నందగోపాల్ యొక్క ఫీలింగ్ ఏంటి? మీకేమైనా తెలిస్తే చిన్న కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.